ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, గుండె చెదరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు. 147వ సంకీర్తన 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ గాయములను కడతానని దేవుడు మీకు వాగ్దానము చేయుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు అన్న వచనము ప్రకారము గుండె చెదిరిన మిమ్మల్ని దేవుడు స్వస్థపరుస్తాడు. అవును ప్రియులారా, జీవితములో వివిధ పరిస్థితులలో విరిగి నలిగిన మీ హృదయాన్ని ప్రభు స్వస్థపరచబోచున్నాడు. ప్రత్యేకముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఈ నూతన దినమును పరిశీలిస్తే ఎంతోమంది తమ ప్రియమైన వారిని మరియు వారికి బంధువులైన వారిని కోల్పోయారు. మీ హృదయాన్ని ఏ పరిస్థితిలో బ్రద్దలు చేయబడి ఉన్నదని దేవునికి తెలుసు. కానీ ఈరోజు ప్రభు మీ గాయాలను కట్టబోచున్నాడని సెలవిస్తున్నాడు. కాబట్టి భయపడకండి. ప్రియులారా, ఈ లోకములో జన్మించిన ప్రతి ఒక్కరూ శారీరకముగా, భావపూరితముగా లేదా మానసికముగా బాధకరమైన సమయాల్లో జన్మిస్తారు. స్త్రీ కనిన నరుడు కొద్ది దినములవాడై మికిలి బాధ నొందును అన్న వచనము ప్రకారము ప్రేమైన వ్యక్తిని కోల్పోవడము ద్వారా, విరిగి నలిగిన సంబంధము ద్వారా, సన్నిహితుడికి ద్రోహము చేయడము ద్వారా, తిరుగుబాటు చేసే పిల్లల ద్వారా బాధ రావచ్చు. అయితే బాధ ఎలా వచ్చినా మనము దానితో ఏమి చేయబోతున్నాం అనే దానిపై నిర్ణయము తీసుకోవాలి. ప్రియులారా, బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్ అను సమస్యను గూర్చి నేను చదివినట్లుగా నాకు బాగా జ్ఞాపకము ఉన్నది. కొన్ని సమయాలలో ప్రజలు నిజముగా తమకు గుండెలలో నొప్పి కలిగించేంతగా వారి మనసు విరిగిపోయిందని చెబుతుంటారు. ఇది వాస్తవానికి నిజం మరియు ఇది హృదయాన్ని ప్రభావితము చేస్తుందని రుజువు చేయబడినది. అందుకే దీనిని బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్ అని పిలుస్తారు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ గుండె చెదిరిన పరిస్థితిలో ఉంటే ప్రభు తన వద్దకు రమ్మని మిమ్మల్ని పిలుస్తున్నాడు మరియు ఆయన మీ గాయాలను కడతాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ హృదయములో ఎంతగానో నలిగిపోతే మీరు మరొక రోజును కూడా ఎదుర్కొనడానికి ఇష్టపడరు. ప్రియులారా, ప్రభు మిమ్మల్ని స్వస్థపరిచి మీ గాయాలను కట్టబోచున్నాడు. కొన్నిసార్లు ప్రజలు ఎన్నో హృదయాలు బ్రద్దలు చేయబడిన స్థితిలో ఉండి ఉండవచ్చును. వారి కళ్ళ నుండి కన్నీళ్లు రావు. వారు కూడా, ప్రభువా, ప్రతిదినము నీ దృష్టిని నా మీద ఉంచుము, నేనీ రోజును ఎదుర్కోవడానికి ఇష్టపడలేదు అని చెప్పండి. ఏది ఏమైనా అట్టి వారితో ప్రభు విరిగి నలిగిన హృదయాలకు తాను సమీపముగా ఉన్నానని, వారిని ఎత్తుకొని నెమ్మదిని కలుగజేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎటువంటి స్థితిలో ఉన్నను సరే ఆయన మిమ్మల్ని స్వస్థపరిచి మీ గాయములను కడతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమును ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన ప్రకారము ఆయన కోపము నిమిషము మాత్రమే ఉంటుంది. అయితే ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలిచి ఉంటుంది. అదియుగాక సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున మనకు సంతోషము కలుగుతుందని స్పష్టముగా తెలియజేయబడినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నేను దీనిని నా జీవితంలో ఎన్నోసార్లు అనుభవించాను. కొన్నిసార్లు నేను ఎంతో హృదయ విదారకంగా ఉన్నప్పుడు నేను నా మంచం మీద పడుకొని ప్రభుతో, దేవా, నేను ఎక్కడికి వెళ్ళాలని అనుకోలేదు, మరి ఈ రోజును కూడా ఎదుర్కోవడానికి నేను ఇష్టపడలేదు అని ప్రభుతో మాట్లాడుతుంటాను. ఏది ఏమైనా నేను అలాంటి పరిస్థితిని ఎదుర్కొన్న ప్రతిసారి ప్రభు యొక్క సన్నిధి నన్ను పైకి లేపుతున్నట్లు నేను భావిస్తాను. ఇంకను ఆయన నాకు ఎంతో సమీపముగా ఉన్నాడన్న తలంపు నాలో కలుగుతుంది. అంత మాత్రమే కాదు, ఆ రోజును ఎదుర్కోవడానికి ప్రభు నాకు సహాయము చేస్తాడు. అదేవిధముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ఆత్మ విరిగి నలిగినప్పుడు ప్రభు మీకు సమీపముగా ఉంటాడు. అందువలన మీ నిరీక్షణను కోల్పోవద్దు. మరియు ఈ లోకములో మిమ్మల్ని అర్థము చేసుకునేవారు ఎవరూ లేరని తలంచకండి. ఎందుకంటే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి స్థితిలో ఉన్నను సరే ప్రభు మిమ్మల్ని పైకి లేపబోచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎదుర్కొంటున్న పరిస్థితి ఆయన అర్థము చేసుకున్నాడు. అందుకే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనను నమ్మాలి మరియు ఆయన సన్నిధిలో అడగాలి. మీరు ప్రార్థించినప్పుడు ఆయన మీకు సమీపముగా మరియు మీ ప్రక్కన ఉంటాడు. మరియు మీ జీవితములో ఆయన సన్నిధిని మీరు అనుభవిస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము మీ పగిలిన హృదయాన్ని బాగు చేయుటకు ఒక మంచి ఔషధముగా ఉన్నది. అది మిమ్మల్ని స్వస్థపరచుట మాత్రమే కాదు, మీరు పోగొట్టుకున్న దానిని మరల పునరుద్ధరిస్తాడు. ఈరోజు ప్రభు మీ గాయములను స్వస్థపరచబోచున్నాడు. ఈ వాగ్దానమును బట్టి ప్రభువునకు మీరు కృతజ్ఞతలను తెలియజేయండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ విరిగి నలిగిన హృదయములను ప్రభువునకు సమర్పించుకున్నట్లయితే ఆయన విరిగిన హృదయము గల మీకు యెహోవా ఆసన్నుడుగా మరి నలిగిన మనస్సు గల మిమ్మల్ని ఆయన రక్షించి మీ గాయములను కట్టి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతిశక్తివంతమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. అయ్యా, ఈరోజు నిన్ను స్తుతించుటకు మాకిచ్చిన సమయమును బట్టి నీకు వందనములను చెల్లించినాం. దేవా, అధిక వర్షాల ద్వారా వరదల ద్వారా తమ ప్రియులను పోగొట్టుకొని ఎంతో దుఃఖముతో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా వ్యాధుల ద్వారాను మా నష్టాల ద్వారాను మా హృదయం ఎంతో దుఃఖముతోనూ మరి పగిలిన స్థితిలో ఉన్నది నైనా. అయ్యా, మా విరిగిన హృదయాన్ని నీకు సమర్పించుకొనుచున్నాం. ఈరోజు నీ స్వస్థత శక్తిగల వాక్కును మా యొద్దకు పంపించి మా పగిలిన హృదయాలను బాగు చేయము. ప్రభువా, మేము నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడకుండు నిమిత్తము నీ అందు నమ్మిక కలిగి జీవించుటకు మాకటువంటి కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.